తర్వాత చెప్పుకుంటావుగా.
Hello friends, welcome back to my channel. ఈరోజు ఏం చూపిస్తున్నానంటే లైనింగ్లు, పాలిస్టర్ లైనింగ్, కాటన్ లైనింగ్ అయితే చూపిస్తున్నాను. ఏం కలర్స్ ఉంటాయా అని. ఆల్మోస్ట్ అన్ని కలర్స్ ఉంటాయి, లైటు డార్క్. మనం ఇచ్చేది కూడా హోల్సేల్ ప్రైసేనండి. రిటైల్కి వచ్చేసరికి పాలిస్టర్ వచ్చేసరికి 20 నుంచి 25 అమ్ముతారు. కొన్ని ఊళ్ళల్లో 30 రూపీస్ కూడా అమ్ముతారు. మన దగ్గర వచ్చేసి 20-25 లోపు ఉంటుంది. తాళ్ళు కావాలంటే హోల్సేల్ ప్రైస్ వేరుగా ఉంటుందండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసరికి కాటన్ లైనింగ్లు అండి. కాటన్ లైనింగ్లు వచ్చేసరికి మీటర్లు 40 నుంచి 50 లోపు ఉంటాయి రీటైల్ ప్రైస్. మ్యాచింగ్ సెంటర్లో ఏ లైనింగ్ ఉంటుందో సేమ్ అదే లైనింగ్ మన దగ్గర ఉంటుందండి. 2 or 3 qualities ఉండవు. మన దగ్గర నెంబర్ 1 క్వాలిటీయే ఉంటుంది. మ్యాచింగ్ సెంటర్లో ఉండే క్వాలిటీయే మన దగ్గర ఉంటుంది. వేరే క్వాలిటీస్ అయినా ఉంటాయి. ఒకే రకం లాంటి చూడడానికి లైనింగ్ లాగే ఉంటాయి. నిన్న 80 పాయింట్స్ లైనింగ్ ముక్కలు డిఫరెంట్ చూపించా కదా ఫ్రెండ్స్. అలానే లైనింగ్లో 4 రకాలుగా ఉంటాయి. అందుకని ఏదైంది లైనింగ్ అని మీరు చూసి తీసుకోవాలండి. అందుకని ఈరోజు మీకు వాటి గురించి కూడా చూపిస్తాను. ఈ పాలిస్టర్ తాను వచ్చేసరికి 20 మీటర్స్ కానీ 25 అలా వస్తుంది. అయితే ఇదిగోండి, ఇది వచ్చేసరికి పాలిస్టర్ అండి. కొన్ని తాన్లు వచ్చేసరికి ఏమో చూడండి, ఈ పొడుగు వచ్చేసరికి మీకు తెలిసే ఉంటాయి. పాలిస్టర్ వచ్చేసరికి ఇది వచ్చేసరికి ఈ లెంత్ వచ్చేసరికి 95, 98 వస్తాయండి. మ్యాక్సిమం 100 ఏది తాను రాదండి. ఈ లెంత్ మీటర్ అంటే ఇలా ఉంటుంది కదా. మీకు కావాలంటే టేప్తో కూడా చూపిస్తాను. కావాలన్న వాళ్ళు కొలతేసి తీసుకుంటారండి. రిటైల్కి వచ్చేసరికి మనం హోల్సేల్గా తీసుకునే వాళ్ళకి తాను లెక్కే ఇస్తామండి. అంటే మీకు ఎగ్జాంపుల్గా చూపించడం కోసం వాళ్ళు ఏం చేస్తారంటే, ఇలా ఎందుకు తక్కువ వస్తుందని అడిగితే వాళ్ళు ఏం చెప్పారంటే, ఇప్పుడు మనం జస్ట్ నేను ఇలా పట్టుకున్నాను, నేను జస్ట్ ఇలా పట్టుకున్నాను. వాళ్ళు ఏం చేస్తారంటే ఇలా లాగుతారండి. ఇలా లాగినప్పుడు క్లాత్ అనేది సాగిద్ది. ఇదిగోండి 94, 95. ఒక్కో తాను వచ్చేసరికి 95 వస్తుంది, ఒక్కో తాను వచ్చేసరికి 98 వస్తుంది. ఈ నిడుము వచ్చేసరికి చూసుకున్నామంటే ఎన్ని అంగుళాలు వస్తుంది మీకు కూడా డౌట్ క్లియర్ అయిపోయింది. పొడుగు వచ్చేసరికి 32 వస్తుంది. పాలిస్టర్ తాన్లు వచ్చేసరికి ఇలానే వచ్చేస్తాయండి, 32 అంగుళాలు. వెడల్పు వచ్చేసరికి మీటర్ ఫోల్డింగ్కి 95 పాయింట్స్ కానీ 98 పాయింట్స్ కానీ వస్తాయి పాలిస్టర్. దీన్ని ఉలి ఉలి క్లాత్ కూడా అంటారు. నెక్స్ట్ వచ్చేసరికి కాటన్ అండి. ఇదిగోండి కాటన్ చూడండి. నేను రాత్రి కూడా చెప్పాను, ఇలా పట్టుకొని మనం ప్రెస్ చేస్తే మెత్తగా ఉండాలి. అలా కాకుండా కొద్దిగా మందంగా ఉందనుకోండి, అది పాలిస్టర్ మిక్సింగ్. ఇప్పుడు కొన్ని ఏమో స్మూత్గా ఉంటాయి, కొన్ని ఏమైతాయి అంటే కొంచెం బరగ్గా ఉండి మెత్తగానే ఉంటాయి. ఇది కూడా మీకు కొలతేసి చూపిస్తాను ఫ్రెండ్స్.
ఇవి మనం రిటైల్గా ఇచ్చే కాబట్టి ఈ తాన్లే ఓపెన్ చేసి మీకు చూపిస్తున్నాను. సీల్ తాన్లు కూడా ఉన్నాయి. షార్ట్లో పెట్టాను, కాకపోతే ఒకరు అడిగారు వీడియో చేయమని, అందుకని వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. నేను ఏ వీడియో చేసినా మీరు ఒక లైక్, సబ్స్క్రైబు, షేర్ చేస్తే నేను కూడా ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతానండి. ఇదిగోండి 99 వచ్చింది. ఇదిగోండి ఈ గీతకి 99 వచ్చింది. నేను చెప్పా కదా ఫ్రెండ్స్, 100 ఏది రాదు, వాళ్ళు సాగదీస్తారు కాబట్టి. నెక్స్ట్ వచ్చేసరికి వీటిల్లో కలర్స్ అన్నీ చూపిస్తాను. అదిగోండి లైట్ కలర్స్, డార్క్ కలర్స్, ఇవన్నీ సీల్ తాన్లండి. మీకు హోల్సేల్గా కావాలన్నా కొరియర్ హోల్సేల్ ప్రైస్ ఎందుకంటే చెప్పండి, కొంతమందికి ఇబ్బంది అయింది కదా ఫ్రెండ్స్, అందుకని నేను రిటైల్ ప్రైస్ చెప్పాను. మీరు 20 మీటర్స్ కానీ 30 మీటర్స్ కావాలన్నా, ఎన్ని మీటర్స్ కావాలన్నా మనం కొరియర్ చేస్తాము. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రానే, ఆన్లైన్ పేమెంటే ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసరికి ఇదిగోండి పాలిస్టర్ తాన్స్. ఇంకా సర్దే సరుకుంది, సర్దలేదు. మనకి గోడం ఒకటి చిన్నది ఉంది friends. Thank you so much friends.